Hey guys, this is Venky. Welcome to VJVENKIVLOGS. మనం ఇప్పుడు గచ్చిబౌలి TNGOs కాలనీలో ఉన్న శ్రీ భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. ఈ దేవాలయం చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. మనకి మంచి ఆహ్లాదకరమైన ప్రదేశంలో చాలా అద్భుతంగా అయితే ఉంది. చూడ్డానికి చిన్న దేవాలయం అయినా కూడా లోపల చాలా ప్రశాంతంగా అయితే ఉంది. రండి దేవాలయం లోపలికి అయితే వెళ్దాం మనం. దేవాలయానికి ఎంటర్ అవ్వగానే మనకి రైట్ సైడ్ అయితే మనకి కాలు కడుక్కోవడానికి ఉంది. చూస్తున్నారు కదా, ఇందులో అర్చన ఆ వివరాలన్నీ ఉన్నాయన్నమాట. మనమైతే దేవాలయం లోపలికైతే వెళ్దాం రండి. దేవాలయం లోపల చూస్తున్నారు కదా, ధ్వజస్తంభం అనమాట. చాలా బాగుంది. దేవాలయం లోపల వైబ్ కూడా చాలా బాగుంది అనమాట. ఎంతో ప్రశాంతంగా అయితే ఉంది. వెంకటేశ్వర స్వామి దేవాలయం కదా, అలాగే ఉంటుంది. మనం దేవాలయం లోపలికి రాగానే మన మనకి కుడి చేతి పక్కన ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. చూస్తున్నారు కదా, అలంకారం అయితే చాలా బాగా చేశారనమాట. చాలా అద్భుతంగా అయితే ఉంది అలంకరణ ఆంజనేయ స్వామిది. ఈరోజు మంగళవారం కదా, అందుకేనేమో ఇంత అద్భుతంగా స్వామివారిని అలంకరించారు. భక్తులు కూడా ఆంజనేయ స్వామి దేవాలయానికి ప్రదక్షిణలు చేసుకొని నమస్కారాలు అయితే చేసుకుంటున్నారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఆంజనేయ స్వామి విగ్రహం అయితే. మనం ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత దేవాలయం ప్రదక్షిణ చేద్దాం రండి. చాలా రోజులైంది కదా మనం దేవాలయం వ్లాగ్స్ అయితే చేసి. చాలా రోజుల తర్వాత రావడం వల్ల ఏమో నాకు కూడా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది. నేను ఇంతకుముందు చేసిన వ్లాగ్స్ అన్నీ కూడా నాకు చాలా హాయినిచ్చి చాలా తృప్తినిచ్చాయన్నమాట. మీకు చూపించిన దానికన్నా నేను ఎక్కువ ఆనందపడ్డాను ఆ దేవాలయం వ్లాగ్స్ వల్ల. దేవాలయం అయితే చిన్నగా చాలా అందంగా అయితే ఉందన్నమాట. వెంకటేశ్వర స్వామి ఉన్నాడంటేనే అక్కడ అద్భుతంగా ఉంటుంది. ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో అయితే ఈ దేవాలయం అయితే ఉంది. మనం అయితే ప్రదక్షిణ చేస్తున్నాం కదా, చూడండి దేవాలయ గోపురాలు కూడా చాలా అద్భుతంగా కొంచెం తిరుపతిలాగా కట్టారనమాట. చాలా బాగున్నాయి దేవాలయం అయితే. నేను రోజు నా ఆఫీస్కి ఈ దేవాలయం మీదుగానే వెళ్తానన్నమాట. ఎన్ని మనసులో ఎన్ని ఉన్నా కానీ ఈ దేవాలయం దగ్గరికి వచ్చేసరికి గోవింద గోవింద అనాల్సిందే. అలాంటి పాజిటివ్ వైబ్ అయితే క్రియేట్ అవుతుంది నాకు వెళ్ళేటప్పుడు. సో అందుకనే ఈ దేవాలయం ఖచ్చితంగా దర్శించుకోవాలని చెప్పి నేను వచ్చాను ఈరోజు. చుట్టుపక్కల పచ్చని వాతావరణంలో అయితే ఈ దేవాలయం అయితే ఉంది. యాక్చువల్లీ ఈ TNGO's కాలనీనే చాలా బాగుందన్నమాట. చాలా డీసెంట్గా, ఎటువంటి ట్రాఫిక్ పొల్యూషన్ లేకుండా కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇక్కడ రెంట్లు కూడా చాలా ఎక్కువ అండి బాబు, అందుకే.
మనం అయితే టెంకాయ కొట్టాలన్నమాట. ఇప్పుడు ఇదే కొబ్బరికాయ కొట్టే స్థలం అన్నమాట ఇది. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టేసి మనం దేవాలయంలోకి వెళ్తాం. ఇంతకీ నేను దేవాలయానికి ఈరోజు ఎందుకు వచ్చానంటే మా అబ్బాయి బర్త్డే అనమాట. మన ఫస్ట్ వెంకటేశ్వర స్వామి వీడియో కూడా మా అబ్బాయి బర్త్డే రోజే వెళ్ళాము, ఈరోజు కూడా వెళ్ళాము. అదో కనిపిస్తున్నారు కదా, వాడే అనమాట మా బుడ్డోడు. ఇక మనం ప్రధాన దేవాలయానికి వెళ్ళి మనం శ్రీ వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకుందాం రండి. ప్రధాన దేవాలయం లోపలికైతే వచ్చేసాం అనమాట. స్వామివారి ఎదురుగా చూస్తున్నారు కదా గరుడాల్వారి వారి దేవాలయం. స్వామివారికి అయితే ఒక నమస్కారం చేసుకుందాం మనం. అటు పక్కనే మనకి స్వామివారికి ఎడం చేతి పక్కన మనకి గోదాదేవి అమ్మవారి దేవాలయం అన్నమాట. ఇది చాలా అద్భుతంగా అయితే ఉంది విగ్రహం. చూస్తుంటే మైండ్ పీస్ఫుల్గా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట దేవాలయంలో. దేవాలయంలో మటుకే మనకి ఇలాంటి భావన కలుగుతుంది. స్వామివారికి కుడి చేతి పక్కన లక్ష్మీదేవి అమ్మవారు అయితే మనకి దర్శనమిస్తున్నారనమాట. అమ్మవారికి నమస్కారం చేసుకుందాం రండి. ఇప్పుడు రండి మనం వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకుందాం. చూస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. విగ్రహం అయితే చూస్తున్నంతసేపు ఎంతసేపు చూసినా తనివి తీరా చూడాలనిపిస్తుంది అనమాట. ఆయన రూపం అలాంటిది. ఎంత అందంగా ఎంత ముద్దుగా ఉందంటే విగ్రహం అంత బాగుందన్నమాట. వెంకటేశ్వర స్వామి నిజంగా ఒక చిన్నపిల్లడి రూపంలో వచ్చి నించున్నట్టుంది. ఒక హైట్ తక్కువే ఉంది విగ్రహం, కానీ చాలా బాగుంది విగ్రహం. దర్శనం అయితే అయిపోయింది. చాలా ప్రశాంతతగా అయితే జరిగిందనమాట దర్శనం. దర్శనం చేసుకొని నేనైతే బయటకైతే వచ్చేస్తున్నాను. దేవాలయం గోపురం ఒకసారి దూరం నుంచి చూపిస్తాను చూడండి. అంటే చిన్న చిన్నదే ఇది, చిన్న దేవాలయం అయినా కూడా ఇక్కడ లోపలికి వస్తే మీరు ఎంత ప్రశాంతంగా ఉంటు ఉందంటే అంత బాగుంది. నాకైతే ఎవ్రీ సాటర్డే వచ్చి ఈ దేవాలయంలో స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళాలనిపిస్తుంది. చాలా బాగుందన్నమాట. దేవాలయం ఉన్న అట్మాస్ఫియర్ కూడా సూపర్గా ఉంది. ట్రాఫిక్ పొల్యూషన్ ఏది లేకుండా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ కానీ చిన్న లైక్ కానీ నాకెంతో చాలా ఉపయోగపడుతుంది. దానివల్ల నేను మరిన్ని వీడియోలు చేయడానికి నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మీకోసం తీసుకొస్తాను అనమాట. ఉంటా అండి, బాయ్.